అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. న్యాయార్థమైన రాజదండము గల దేవా స్తోత్రములు. ఆశ్రయదుర్గమైన దేవా స్తోత్రములు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడవైన దేవా స్తోత్రములు. సైన్యములకు అధిపతియగు దేవా స్తోత్రములు. భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పు దేవా స్తోత్రములు. ప్రార్థన. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మా దేవా, మా ప్రభువా నాయన, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు నాయన. మా ఆశ్రయదుర్గము, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు అయిన దేవుడవు నాయన, సైన్యములకు అధిపతియగు దేవుడవు నాయన, భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పే దేవుడు అయినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభా నాయన. ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు నాయన. నా ప్రభా తండ్రి నాయన, వింటున్న ప్రతి బిడ్డను, నన్ను, నా మినిస్ట్రీని జ్ఞాపకం చేసుకోనమని, దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.